హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మనం మంచి హ్యాండ్లూమ్లో లెనిన్ ఫ్యాన్సీ శారీస్ అయితే వచ్చాయి. చాలా గ్రాండ్గా ఉన్నాయండి. క్లాత్ కూడా మనకి చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది. Only four ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నేను కలర్స్ అన్ని చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. మీకు నచ్చిన శారీ అనేది మీరు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది కరెక్ట్గా వస్తుందండి, అదైతే చూసుకోండి. ఫస్ట్ శారీ అయితే మనకి చాక్లెట్ కలర్లో వస్తుంది. మనకి శారీ మొత్తం చూడండి, ప్రింటింగ్ ఇలా వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది, ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్మాల్ డాట్స్తో వస్తుందండి. లైట్ వెయిట్లో చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. Just four ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, నేను కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే బ్రింజాల్ కలర్. నెక్స్ట్ వచ్చేసి డార్క్ యాష్ కలర్ అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అయితే. Just four ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ అయితే మంచి మెరూన్ కలర్. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే బ్లూ కలర్ అండి, Rama green, dark Rama green colour. Next వచ్చేసి పింక్ కలర్. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే నేవీ బ్లూ కలర్ అండి. చూశారు కదండి, ఇందులో ఏది తీసుకున్నా only four ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. శారీస్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయండి, లైట్ వెయిట్లో చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో అయితే ఒక షాప్ ఉందండి. L P T market L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ అయితే ఉంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ వస్తుంది, మంచి మంచి ఆఫర్లు కూడా వస్తూనే ఉంటాయి. Thank you అండి.